క్రీస్తు నామములో ఈ మా ఛానల్ను ఆదరిస్తున్నటువంటి మీ అందరికీ ప్రత్యేకమైన నిండు వందనాలు. ఈరోజు కొన్ని నిమిషంలో దేవుని మాటలను మనం ధ్యానించుకొని ముందుకు వెళ్దాము. ఈరోజు అంశం ఏంటంటే ఆదరించే దేవుడు. ఎవరిని ఎప్పుడు ఏ సమయంలో ఆయన ఆదరిస్తాడో మనము లేఖన భాగములో నుండి ధ్యానం చేసుకొని వాక్యాన్ని చదువుకొని ముందుకు వెళ్దాం. యెషయా గ్రంథము అరవై ఆరవ అధ్యాయము పదమూడవ వచనములో చూసుకున్నట్టయితే అక్కడ ఇలాగున దేవుని యొక్క మాట సెలవిస్తుంది. పదమూడవ వచనాన్ని, యెషయా గ్రంథం అరవై ఆరు పదమూడవ వచనం, ఒకని తల్లి వానిని ఆదరించినట్లు నేను మిమ్మును ఆదరించెదను అని దేవుడు మాట్లాడుతున్నాడు తన దాసుల ద్వారా. యెషయా ప్రవక్త ద్వారా ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఒకని తల్లి వానిని ఆదరించినట్టు నేను ఆదరించెదను. అవును, దేవుడు మనుషులను ఆదరించటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మరి ఏ మనుషులను దేవుడు ఆదరిస్తాడు? ఒకని తల్లి వానిని ఆదరించినట్టు. ఈ లోకపరముగా ఒక తల్లి తన కుమారుడిని కానీ తన కుమార్తెను కానీ ఎలా ఆదరిస్తుందో మనకు తెలుసు. అయితే అదే విధంగా బైబిల్లో మనం చూసుకున్నట్టయితే ఆ బైబిల్ మాట సెలవిస్తుంది, తల్లి అయినా మరచును తండ్రి అయినా విడుచును కానీ నేను నిన్ను ఇడవనని చెప్పాడు ప్రభు. ఈ లోకమందు మనుషులు కన్న తల్లి కన్న తండ్రి, మన బంధువులు, మన మిత్రులు, మన అందరిని విడిచిపెట్టవచ్చు, కానీ ఆయన మాత్రం విడిచిపెట్టే దేవుడు కాదండి. ఆయన ఆదరించే దేవుడు. ఎవరిని ఆదరిస్తాడు? మనుషులందరూ ప్రభును నమ్ముకుంటున్నారు, కానీ ప్రభు ఎవరిని నమ్ముతాడో వారిని ఆదరిస్తాడు. మనం ప్రభును నమ్ముకోవటంలో గొప్ప విశేషమే లేదు. ఒకరోజు ఆపద వచ్చే, ఒకరోజు శ్రమ వస్తే మనం ప్రభుని విడిచిపెట్టేస్తాం. కానీ ఆ దేవుడు ఒక వ్యక్తిని నమ్మితే ఆయన వారికి ఆదరణిస్తాడు. ఇదే యెషయా గ్రంథం అరవై ఆరు రెండు చూసుకుంటే మాట సెలవిస్తుంది. ఏమని అంటే, ఎవడు దీనుడై దీన హృదయము గలవాడై నా మాట విని వణుకునో వానినే నేను దృష్టించుచున్నాను. అవును, దీనుడిగా నలిగినటువంటి హృదయముతో ఎవరైతే దేవుని యొద్ద ఉంటారో, ఎవరైతే దేవుని మాట వింటారో, ఎవరైతే దేవుని యొక్క మరి సంకల్పంలో ఉంటారో వారిని ఆయన ఆదరిస్తానంటున్నాడు. నా ప్రేమైన దేవుని బిడ్డలారా, ఒకని తల్లి వారిని ఆదరించినట్టు నేను వానిని ఆదరించేదననే మాటను చాలామంది ఆ వాగ్దానాలుగా ఆ ప్రింట్ చేసుకొని, లేకపోతే ఒక పేపర్ మీద రాసుకొని, ఎక్కడ ఆటోకో లేకపోతే బీరువలకో ఫ్రిడ్జ్లకో రకరకాల వస్తువుల మీద దాన్ని పెట్టి ఆ దేవునికి స్తోత్రం అంటా ఉంటారు. కానీ ఆ వాగ్దానం ఒక ఫ్రిడ్జ్కు పరిమితం చేస్తున్నారు, ఆ వాగ్దానం ఒక ఆటోకు పరిమితం చేస్తున్నారు. ఆ వాగ్దానం నీకే చేసిండన్న గ్రహింపు లేకుండా మనిషి ఈ లోకంలో జీవిస్తూ ఉన్నాడు. ఈ లోకంలో మనిషి ఇది నా కొరకే అని దాన్ని తీసుకోవటం లేదు. ఇది ఒక ఫ్రిడ్జ్కో ఒక వస్తువుకో ఏదో ఇంటికో దేనికో పరిమితానికి చేస్తున్నారు. అయితే ఈ సమయంలో దేవుడు మాట్లాడుతున్నాడు ఏంటో తెలుసా? నేను మిమ్మల్ని ఆదరించే దేవుడిగా ఉన్నానంటున్నాడు. ఆయన మనల్ని ఆదరించాలంటే ఆయన మనల్ని నమ్మేటట్టుగా మనం ఈ లోకంలో జీవించాలి, బ్రతకాలి. వాగ్దానం ఎక్కడో వస్తువుకు మనం ఈ మాటను మనము అప్లై చేయొద్దు, మనలోకి మనము సప్లై చేసుకోవాలి. దేవుడు నాతోటే మాట్లాడుతున్నాడు, దేవుడు నన్ను ఆదరిస్తా అంటున్నాడు. దేవుడిని మించినటువంటి ఆదరణ ఇంకెక్కడ దొరుకుతుంది? మనుషులైతే మోసం చేస్తారు అనేసి మనము దేవుడి మీద ఆధారపడితే ఇంకా బాగుంటుంది. ఇదే యెషయా గ్రంథం అరవై ఆరవ అధ్యాయము నాలుగవ వచనాన్ని మనం చూసినట్టయితే, ఆయన దేవుడు తన దాసుల ద్వారా ప్రజలకు ఈ మాటను ఉంచుచున్నాడు. ఈ మాటతో ఆయన మాట్లాడుతున్నాడు. నేను పిలిచినప్పుడు ఉత్తరమిచ్చేవాడు ఒక్కడునూ లేకపోయెను, నేను మాట్లాడినప్పుడు విననొల్లని వాడు ఒక్కడునూ లేకపోయెను. నా దృష్టికి చెడ్డ చెడ్డదానిని చేసిరి, నాకు ఇష్టం కాని దాన్ని కోరుకున్నారు. ఎవరైతే దేవునికి ఇష్టము దానిని కోరుకున్న దాన్ని విడిచిపెడతారో, ఎవరైతే చెడ్డవాటిని విడిచిపెడతారో, ఎవరైతే దేవుడు మాటలాడినప్పుడు ఆయన మాట విని వణుకునో, దేవుడు ఉత్తరం ఇచ్చినప్పుడు ఎవరైతే దానిని మరి విని గ్రహిస్తారో, దానిని తీసుకుంటారో వారు దేవుని ఎడల నమ్మకస్తులు. ఎవరైతే దేవుడు ఎవరినైతే ఈ భూమి మీద నమ్ముతాడో, నమ్మిన ఆ యొక్క వ్యక్తికి ఆయన ఏం చేస్తాడట? ఆదరణ ఇస్తాడట. ఆ వ్యక్తిని ఆదరిస్తాడట. ఈ లోకంలో మనసులో ఆదరణ కొంతకాలమే ఉండొచ్చు, కానీ పరలోకపు తండ్రి, మన పరమ తండ్రి, ఆయన మనల్ని ఎప్పటి వరకు ఆదరిస్తాడు తెలుసా? ముదిమి వచ్చేంత వరకు చంకనెత్తుకొని ఆయన మనల్ని ఆదరించే దేవుడిగా ఉన్నాడు. దైవ జనాంగమా, ఈ సమయంలో ఈ మాటలు ఆలకిస్తున్నటువంటి ఓ ప్రజలారా, మనము ఈ యొక్క వాగ్దానములను మనం ఎక్కడో వస్తువుల మీద పరిమితం చేయటం కాదు, మన హృదయములో ముద్రించుకొని దేవునికి మనము లోబడినట్టయితే ఆయన ఎల్లప్పుడూ మనల్ని ఆదరించి, ఆయన ఎల్లప్పుడూ మనల్ని ప్రేమించి, ఆయన ఎల్లప్పుడూ ఆయన దీవెనలు ఇచ్చి మనల్ని కాపాడుతూ ఉంటాడు. ఈ వాక్యం ఎత్తిబట్టి ప్రార్థన చేయండి. దేవుడు మీ కుటుంబాలను మిమ్మల్ని ఆశీర్వదించి దీవించి బ్లెస్ చేయునుగాక. ఆమేన్.